ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో ఉప్పు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. ఎందుకంటే ఉప్పు అనేది సముద్రంలో పుడుతుంది. సంపదలకు దేవతైన లక్ష్మీదేవి కూడా సముద్ర గర్భం నుండే జన్మించింది. అయితే ఈ శ్రావణమాసంలో లక్ష్మీదేవి భూమిపై తిరుగుతూ ఉంటుందట. ముఖ్యంగా ఈ శ్రావణమాసంలో ఎవరైతే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి ఆగస్ట్ పదహారో తేదీన వరలక్ష్మీ వ్రతం వచ్చేలోపు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కళ్ళుప్పుతో మీ ఇంట్లోనే కొన్ని పరిహారాలను పాటిస్తే చాలు. లక్ష్మీదేవి ముందుగానే మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీరు చేసే పూజలను వీక్షిస్తూ మీరు నివేదించే నైవేద్యాలను అమ్మవారు ఆరగిస్తూ ఎంతో సంతోషపడిపోయి మీ ఇంటిపై వరాల జల్లును కురిపిస్తుంది. కళ్ళుప్పు ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుందట. కాబట్టి ఈ వరలక్ష్మి వ్రతం వచ్చేలోపు ఒక గాజు గిన్నెలో నిండుగా కళ్ళుప్పును వేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఇలా పెడితే చాలు, లక్ష్మీదేవి ఎక్కడున్నా సరే వెంటనే మీ ఇంట్లోకి అడుగుపెడుతుందని పండితులు చెబుతున్నారు. వరలక్ష్మీ వ్రతం పూర్తయిన తర్వాత ఈ ఉప్పును తీసేసి ఏదైనా చెట్టు దగ్గర పడేయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక రోజున తలస్నానం చేసి ఒక గిన్నెలో నిండుగా ఉప్పు పోసి ఉప్పు మీద పసుపు కుంకుమలు వేసి మీ బీరువా కింద ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంటికి అకస్మాత్తుగా డబ్బు వస్తుంది. మీ బీరువాలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి ఉన్నచోట డబ్బు కష్టాలే ఉండవు. అతి త్వరలోనే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం వచ్చేలోపు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కళ్ళుప్పుతో దిష్టి తీసుకోవాలి. కొంచెం కళ్ళుప్పుని తీసుకుని మీ తలపైన నుండి ఐదుసార్లు తిప్పుతూ దిష్టి తీసుకోవాలి. ఇలా దిష్టి తీసుకుంటే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ జాతకంలో ఉన్న ధనరేఖ మెరుగుపడుతుంది. దీనివల్ల మీకు అనుకోకుండా అదృష్టం కలిసొచ్చి త్వరలోనే మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా రెండవ శ్రావణ శుక్రవారం రోజున అనగా వరలక్ష్మీ వ్రతం రోజున ఇంట్లో పూజ చేసుకునేవాళ్లు మీ ఇంటి ముందు ఉప్పు నీటిని చల్లి ముగ్గు వేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఊహించని ఐశ్వర్యం ప్రాప్తిస్తోంది. అలాగే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగుమోపుతుంది. కాబట్టి మీరు చేసే పూజలకు అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో, వ్యాపారాలలో నష్టాలు కలుగుతాయో అలాంటివారు ఈ వరలక్ష్మి వ్రతం వచ్చేలోపు ఒక గిన్నెలో ఉప్పును నింపి పసుపు కుంకుమ పూలను వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టండి.
ఇలా చేస్తే మీ ఇంటికి విపరీతంగా ధన ప్రవాహం పెరుగుతుంది. అలాగే చాలామంది మనసులో ఏదో ఒక కోరిక ఉంటుంది. అయితే మీ మనసులో ఉన్న కోరికలన్నీ లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల త్వరగా నెరవేరాలంటే ఈ వరలక్ష్మి వ్రతం వచ్చేలోగా ఒక గిన్నెలో రెండు చెంచాల రాళ్లుప్పు, నాలుగు లవంగాలను వేసి ఉప్పుపైన మీ చేతిని పెట్టి ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావించి మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకోండి. తర్వాత ఈ ఉప్పు గిన్నెను మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన ఎవరికీ కనిపించని ప్రదేశంలో పెట్టండి. ఇలా ఉంచడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలన్నీ అతి త్వరలోనే ఖచ్చితంగా నెరవేరుతాయి. కళ్ళుప్పును ఒక చిన్న కాగితంలో కట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా పెడితే డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. శనివారం రోజున మాత్రం మీ ఇంటికి ఉప్పుని తెచ్చుకోకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటికి ఉప్పును తెచ్చుకోకూడదు. మీ ఇంటిని కడిగేటప్పుడు నీళ్లలో కొంచెం రాళ్లుప్పును వేసి ఆ నీళ్లతో మీ ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎలాంటి మైలు లేకుండా ఉంటుంది. మీ ఇంటికి పాజిటివ్ ఎనర్జీ పెరిగి మీ ఇంట్లో ఉన్నవారికి అంతా మంచే జరుగుతుంది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ బాగా సంపాదిస్తారు. అలాగే మీ వాహనాలను కడిగేటప్పుడు కూడా కళ్ళుప్పును వేసిన నీటితో కడిగితే వాహన దోషాలు పోయి మీకు యాక్సిడెంట్లు అవ్వకుండా ఉంటాయి. అలాగే కొంతమందికి ఎల్లప్పుడూ ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. ఎన్ని మందులు వాడినా సరే ఉపయోగం ఉండదు. ఇంట్లో ఎవరైనా సరే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తి మంచం దగ్గర పెట్టండి. ఇలా పెడితే ఆ వ్యక్తికి ఉన్న అనారోగ్యం మొత్తం నెల రోజుల్లోనే తగ్గిపోతుంది. అలాగే చాలామంది ఇళ్లలో ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. దీనికి ముఖ్య కారణం ఏమిటంటే మీ ఇంటికి వాస్తుదోషాలు ఉండవచ్చు. ఇంటికి వాస్తు దోషాలు ఉంటే మీ ఇంట్లో ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. మీ ఇంట్లో డబ్బు నిలవదు, అప్పుల సమస్యలు ఉంటాయి. కాబట్టి మీ ఇంటికి ఉన్న వాస్తుదోషాలన్నీ తొలగిపోవాలంటే ఒక ఎర్రని వస్త్రంలో గుప్పెడు కళ్ళుప్పును వేసి దాన్ని మూటలాగా కట్టి మీ ఇంటి గుమ్మానికి కాని మీ ఇంటి ముందున్న గేటుకు కాని కట్టండి. మరుసటి రోజున ఈ ఉప్పు మూటని తీసేసి ఎవరూ తిరగని ప్రదేశంలో వేసేయండి. ఇలా చేస్తే మీ ఇంటికున్న నరపీడ మొత్తం తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే మీ వంటగదిలో ఉన్న ఉప్పును గాజు సీసాలో మాత్రమే భద్రపరచాలి. పొరపాటున కూడా ఉప్పును స్టీల్ డబ్బాలో పెట్టకూడదు. ఇలా చేస్తే కొన్ని గ్రహదోషాల వల్ల మీ ఇంట్లో సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి మీ వంటగదిలో ఉన్న ఉప్పును కేవలం గాజు సీసాలో మాత్రమే పెట్టుకోండి. ఎందుకంటే ఉప్పు మరియు గాజు అనేవి రాహుగ్రహానికి సంబంధించినవి. కాబట్టి ఉప్పు అనేది గాజుతో కలిసి ఉంటే మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది.
అలాగే చాలామంది ఇళ్లలో డబ్బులు నీళ్లలా ఖర్చయిపోతూ ఉంటాయి. ఎంత డబ్బు సంపాదించినా సరే ఇంట్లో రూపాయి కూడా మిగలదు. అలాంటివారు మీకు జీతం వచ్చిన వెంటనే ఆ జీతంతో మొదటగా కల్లుప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా చేస్తే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. మన చేతుల మీదుగా ఉప్పును ఎవరికీ ఇవ్వకూడదు. అలాగే మనం కూడా ఎవరి చేతి నుండి ఉప్పును తీసుకోకూడదు. ఎందుకంటే ఉప్పు ఐశ్వర్యంతో సమానం. కాబట్టి మన చేతి నుండి ఎవరికైనా ఉప్పు ఇస్తే మాత్రం మనకున్న అదృష్టం, మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం మొత్తం వారి ఇంటికి వెళ్ళిపోతుందట. కాబట్టి మీ చేతి నుండి ఎవరికీ ఉప్పు ఇవ్వకండి. ముఖ్యమైన పని కోసం మీరు బయటకు వెళ్తుంటే బయటకు వెళ్ళేటప్పుడు ఉప్పును చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీరు వెళ్లే పనిలో ఎలాంటి అడ్డంకులు లేకుండా విజయవంతంగా పూర్తవుతుంది. నీటిలో కొంచెం రాళ్లుప్పును వేసి మీ ఇల్లంతా చల్లండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తుంది. పాజిటివ్ ఎనర్జీ ఉన్నచోట సుఖసంతోషాలే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.